హనుమకొండ కాకతీయ డిగ్రీ కాలేజీలో విద్యార్థులు ఆందోళన బాటపట్టారు. విద్యార్థి శివపైన కాకతీయ యూనివర్సిటీ అధికారులు కేయూ పోలీసులతో అక్రమ కేసులు పెట్టించారని మండిపడ్డారు. విద్యార్థుల సమస్యలపైన నిలదీసిన వారి గొంతు నొక్కుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. విద్యార్థి శివపై పెట్టిన కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ తరగతులను బహిష్కరిస్తూ డిగ్రీ కాలేజీ విద్యార్థులు ఆందోళనకు సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
హన్మకొండ జిల్లాలో విద్యార్థులు ఆందోళన పడ్డారు. హన్మకొండలోని కాకతీయ డిగ్రీ కాలేజీ ఆ భవనం ముందు విద్యార్థులంతా కూడా కూర్చొని కూడా ఇటు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. ప్రస్తుతం మనం హన్మకొండలోని కాకతీయ డిగ్రీ కాలేజీలో ఉన్నాము. ఇది కాకతీయ గవర్నమెంట్ కాలేజీ ఆ న్యూ భవనం బిల్డింగ్ ముందు కూడా విద్యార్థులంతా కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ కూర్చొని కూడా ఇటు నినాదాలు చేస్తున్నారు. ఇటు కామ్రేడ్ శివ పైన పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలంటూ కూడా ఇటు విద్యార్థి సంఘాల నేతలు కావచ్చు, ఇటు విద్యార్థులంతా కూడా ఆందోళన బాట పట్టే పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది మాట్లాడేందుకు కూడా విద్యార్థి సంఘాల నేతలు, విద్యార్థులు మనతో ఉన్నారు. అసలు ఎందుకు ఆందోళన చేస్తున్నారు, శివ పైన ఎలా ఎందుకు అక్రమ కేసులు పెట్టారో వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తే చెప్పండి, అసలు ఎందుకు మీరు ఆందోళన చేపడుతున్నారు?
సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున కాకతీయ యూనివర్సిటీ ఏదైతే ఉందో ఆ యూనివర్సిటీ అండర్లోని డిగ్రీ కాలేజీలు అన్నిటికీ అడ్వాన్స్ సప్లిమెంటరీ నిర్వహించాలని, డిటెన్షన్ విధానాన్ని ఎత్తివేయాలని చెప్పి మూడు వందల మంది విద్యార్థులతో యూనివర్సిటీ ముట్టడికి వెళ్ళడం జరిగింది. యూనివర్సిటీ ముట్టడికి వెళ్ళడానికి కారణం ఏంటంటే అది బర్నింగ్ ఇష్యూ. ఆ విషయం మీద ఎవరు స్పందించకపోయేసరికి విద్యార్థులు ఆగ్రహించి ఆ ఆ విధంగా విద్యార్థులందరి నిర్ణయం నిర్ణయం మేరకు, పలు విద్యార్థి సంఘాల నిర్ణయం మేరకు అన్ని విద్యార్థి సంఘాలు కలిసి యూనివర్సిటీ ముట్టడికి వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగిన పోలీసులకు మరియు విద్యార్థులకు జరిగిన తోపులాటలో అక్కడ ఒక అద్దం, యూనివర్సిటీ గేట్ అద్దం పగలడం జరిగింది. అదే అందరి అది తోపులాట వల్ల జరిగిందే కానీ ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. కానీ నాలుగు నెలల పదిహేను రోజులు, సుమారు నాలుగు నెలల పదిహేను రోజుల తర్వాత ఎవరైతే ఆ సంఘటనకు, ఆ ఘటనకు నాయకత్వం వహించారో ఆ వహించినటువంటి వ్యక్తి కామ్రేడ్ శివ అలియాస్ కేడిసి శివ అనే వ్యక్తి మీద కక్ష కట్టి కక్షపూరితంగా యూనివర్సిటీ యాజమాన్యం మరియు పోలీసులు కలిసి మూడు సెక్షన్ల మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. ఆ సెక్షన్లు ఏమంటే నేరపూరిత ఆలోచనలతో యూనివర్సిటీ ముట్టడికి వచ్చాడని, అధికారులతో దురుసుగా ప్రవర్తించాడని, మరియు ఆ యూనివర్సిటీ అద్దాలు ధ్వంసం చేశారని చెప్పి పలు కేసులు పెట్టడం జరిగింది. ఒకవేళ అతను నిజంగానే నేరపూరిత ఆలోచనలతో వచ్చి విద్యార్థులు అధికారులతో దురుసుగా ప్రవర్తించి అవి పగలగొట్టినట్టయితే నాలుగు నెలల పదిహేను రోజుల నుంచి ఎందుకు కేసు నమోదు చేయలేదు? నాలుగు నెలల పదిహేను రోజుల తర్వాత ఇప్పుడు ఎలా నోటీసులు ఇచ్చారు? ఇన్ని రోజుల నుంచి కే యాజమాన్యం కానీ ఆ పోలీస్ స్టేషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వ్యవహరించారు? నాలుగు నెలల పదిహేను రోజుల తర్వాత కానీ మీకు చట్టం గుర్తు రాలేదా? ఆ కేసులు గుర్తు రాలేదా? ఎలా ఇవి అన్ని ఆర్గనైజేషన్ల తరపున ఈరోజు ఇక్కడ నిరసన వ్యక్తం చేయడానికి కారణం ఏమంటే ఆ ఎవరైతే ఆ నాయకత్వం వహించిన కామ్రేడ్ శివ అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తిపై పెట్టిన కేసులు అక్రమమైన కేసులని కక్షపూరితంగా విద్యార్థి విద్యార్థి నాయకుల గొంతుకలు నొక్కాల, మళ్ళీ వాళ్ళు మాట్లాడద్దు అన్న ఉద్దేశంతో వాళ్ళు అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఈ అక్రమ కేసులను వెనక్కి తీసుకోవాలని, అతని మీద క్లీన్ షీట్ ఇవ్వాలని చెప్పి ఎఫ్ఐఆర్ ఎవరైతే ఎఫ్ఐఆర్ పెట్టారో ఎఫ్ఐఆర్ని కొట్టేయాలని చెప్పి ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా హెచ్చరించడం ఏమిటంటే ఈ కేసులు కానీ వెనక్కి తీసుకోకపోతే పదిహేను రోజులు ఎదురు చూస్తాం. పదిహేను రోజుల కేసులు వెనక్కి తీసుకోకుంటే వెయ్యి మంది విద్యార్థులతో యూనివర్సిటీ భవనాన్ని పరిపాలనా భవనాన్ని ముట్టడించడానికి, యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ ముట్టడించడానికి వెనకాడబోవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి.
అసలు ముఖ్యంగా అక్కడ ఏం జరిగింది? యూనివర్సిటీకి సంబంధించి మీరు ఎందుకు యూనివర్సిటీకి వెళ్ళారు? అక్కడ ఏం జరిగింది? ఏ సెక్షన్ల కింద మీ మీద కేసు నమోదు చేశారు?
అయితే విషయం ఏంటంటే మీడియా మిత్రులకు మరియు ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులకు ధన్యవాదాలు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో నెల ఆరో తారీఖు రోజున కాకతీయ యూనివర్సిటీకి ఒక బర్నింగ్ ఇష్యూ, కొన్ని సంవత్సరాలుగా అసలు సమాధానం లేనిటువంటి ఇష్యూకి వెళ్ళడం జరిగింది. అది ఏంటంటే డిటెన్షన్ విధానం. చాలామంది పేద విద్యార్థులు డిటెన్షన్ విధానం వల్ల చాలామంది విద్యార్థులు పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ విద్యకు దూరం అవుతారు. ఆ విద్యకు దూరం అయ్యేటువంటి డిటెన్షన్ విధానాన్ని పలు యూనివర్సిటీల వాళ్ళు తీసేసారు. కానీ కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి రిజిస్ట్రార్ మల్లారెడ్డి వచ్చిన తర్వాత అంతకుముందు ఉన్నటువంటి వీసీలు రిజిస్ట్రార్లు కానీ కక్షపూరితంగా విద్యార్థులు పేద విద్యార్థులకు దూరం చేయాలని ఒక అగ్రవర్ణటువంటి ఆలోచనతోటి వాళ్ళని ఈరోజు డిటెన్షన్ విధానాన్ని పెంచి వాళ్ళ విద్యార్థులను తీవ్రంగా ఇబ్బంది పెట్టడం కోసం డిటెన్షన్ విధానం పెట్టారు. అదేవిధంగా చాలామంది యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ ఇతర ఏ యూనివర్సిటీలు అయితే తెలంగాణలో పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో, మనకన్నా చిన్న యూనివర్సిటీ గాంధీ యూనివర్సిటీ ఉందో అక్కడ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్ష ఒక నిర్వహించడం జరుగుతుంది. ఆ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్ష కూడా చాలామంది పేద విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. కానీ ఆ న్యాయం జరిగే పద్ధతిని ఇక్కడ కాకతీయ యూనివర్సిటీలో అవలంబించట్లేదు. అవలంబించాలని చెప్పి మేము ఒక మూడు నుంచి నాలుగు ఐదు వందల మంది విద్యార్థులతోటి సెప్టెంబరు ఏదైతే ఉందో ఆరో తారీఖు రోజు మేము ఒక ఐదు వందల మంది నాలుగు వందల మందితోటి కాకతీయ యూనివర్సిటీ పరిపాలనా భవన్ ముట్టడికి వెళ్ళడం జరిగింది. ఆ ముట్టడి వెళ్ళిన క్రమంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు, హన్మకొండ పోలీసు యంత్రాంగం మరియు అక్కడ కేయూ పోలీస్ స్టేషన్ ఏదైతే యంత్రాంగం ఏదైతే ఉన్నదో అదంతా కూడా మా మీద కక్ష కట్టి మమ్మల్ని ఆపడానికి ప్రయత్నం చేశారు. కానీ విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో ఉండడంతో అక్కడ వాళ్ళకి సమాధానం చెప్పి మేము ఏము ధ్వంసం చేయము, అదేవిధంగా అక్కడ వెళ్తామని చెప్పి శాంతియుతంగా వెళ్తామని చెప్పిన తర్వాత అక్కడ వెళ్ళి రిజిస్టార్ ఏదో అక్కడ ఉన్నటువంటి రిజిస్టార్ మల్లారెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళిన క్రమంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు కక్షపూరితంగా మా మీద లాఠీ చార్జ్ చేయడానికి కూడా ప్రయత్నం చేసిర్రు, మమ్మల్ని నెట్టేసిర్రు, కొట్టడానికి ప్రయత్నం చేసిర్రు. అదేవిధంగా ఆ తోపులాటలో నేను నెట్టేసిన అని చెప్పి నెట్టేస్తుంటే అద్దం పగిలిందని చెప్పి అది ఇవ్వకుండా పగిలిన అద్దాన్ని పగలగొట్టినని చెప్పి నా మీద కక్షపూరితంగా section three four three twenty four three twenty nine three fifty one కింద నన్ను సెక్షన్లు నేరపూరిత ఆలోచన, ఒక విద్యార్థికి నేరపూరిత ఆలోచన ఏముంటుంది, విద్యార్థుల కోసం కొట్లాడే ఒక విద్యార్థి సంఘ నాయకునిగా నాకు నేరపూరిత ఆలోచన ఎట్లుంటుంది? కాబట్టి ఇవన్నీ తప్పుడు కేసులు. అధికార యంత్రాంగం ఇప్పుడు రిజిస్టర్ మల్లారెడ్డి ఓఎస్డీ పోస్ట్ వచ్చింది, దానిపై దానికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తున్నామని చెప్పి మల్లారెడ్డి కక్షపూరితంగా ఇప్పుడు ఐదు నెలల తర్వాత ఈ కేసులు లేవటి చెప్పి నా మీద, అదేవిధంగా ఇంకో మా బ్రదర్ మిత్రుని మీద, విద్యార్థి సంఘ మిత్రుని మీద, స్వేరోస్ ఆయన మిత్రుని మీద కూడా ఆయన మీద కూడా కేసు పెట్టి ఈరోజు మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు. మేము చదువుకున్న విద్యార్థులు విద్యారంగ సమస్యల కోసం పోరాటం చేస్తున్నారు, నేరపూరితమైన ఆలోచనతో ఎందుకుంటారు? అదేవిధంగా అధికారులతో ఎట్లా మరి ఐదారు సంవత్సరాల విద్యార్థి సమాజ విద్యార్థి ఉద్యమంలో ఉండే వాళ్ళము, మాకు నేరపూరిత ఆలోచన ఉంటే అధికారులతో ఎట్లా ప్రవర్తించాలో మాకు తెలుసు. దురుసుగా ప్రవర్తించని చెప్పారు, ప్రభుత్వ ఆస్తి ధ్వంసం చేసిరంటే ఎన్ని ధ్వంసం చేసినాం మేము? ఇలాంటి అనేక రకమైన కార్యక్రమాలు బయట జరుగుతున్నాయి. కానీ విద్యార్థుల ఏదైతే విద్యార్థి సమస్యలను ప్రభుత్వ లోతుపాట్లను ఎత్తి చూపుతున్న కారణంతో ఈరోజు మా మీద కక్షపూరితంగా కేసులు పెట్టారు. కాబట్టి ఈ కేసులను వెంటనే వెనక్కి తీసుకోవాలి. అంత తప్పుడు కేసులు, అంత అధికారం ఎవడైతే మల్లారెడ్డి ఉన్నాడో ఆ మల్లారెడ్డి ఈ యూనివర్సిటీ రిజిస్టర్ పోస్ట్ తొలగించిన తర్వాత ఆయన ఓఎస్డీ పోస్ట్ ఇష్టి ఓఎస్డీ పోస్ట్ ఏదైతే ఇచ్చిర్రో దాన్ని వ్యతిరేకిస్తున్నామని ఒకటే ఒక కారణంతో నేను ఏం చేయలేక ఈరోజు కొత్తగా సృష్టించి పెట్టిన ఓఎస్డీ పోస్ట్ నేను ఆయనకు దక్క దక్కాలని చెప్పి మా మీద అక్రమ కేసులు పెడుతుర్రు. కాబట్టి విద్యార్థి లోకము ప్రతి ఒక్కరు గమనించాలి, అంత తప్పుడు కేసులని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
మీరు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ముఖ్యంగా?
కేసుని తీసేయాలని కోరుకుంటున్నాం.
కేసుని అన్ని విధి మూడు కేసుల్ని విత్డ్రా చేసుకోవాలని అనుకుంటాను.
ఇది ఏదైతే ఇటు యూనివర్సిటీ అధికారులు కావచ్చు, ఇటు కొయ్యి పోలీసులు కూడా ఏదైతే శివపైన పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలి, లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా మేము పోరాటాలు చేస్తామంటూ కూడా చెప్తున్నారు. అయితే యూనివర్సిటీలో అనేక గొడవలు జరుగుతున్నప్పటికీ కూడా యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థుల పట్ల కూడా బయటి వాళ్ళు రావడం, అక్కడ అసభ్యకరంగా ప్రవర్తించినప్పటికీ కూడా ఇలాంటి గొడవలపైన దృష్టి సారించని ఆ యూనివర్సిటీ అధికారులు ఇటు విద్యార్థుల సమస్యలపైన మాట్లాడేందుకు, విద్యార్థుల సమస్యలపైన గొంతెత్తి ముందుకొచ్చిన వ్యక్తులపైన ఇటు ఏదైతే అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారో అందులో భాగంగానే ఇటు శివ అనే విద్యార్థి పైన అక్రమ కేసులు బనాయించారంటూ కూడా విద్యార్థి విద్యార్థి నేతలు అయితే మండిపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా ఏదైతే శివపైన పెట్ట పెట్టినటువంటి కేసులు ఉన్నాయో కేసులను వెంటనే ఇటు కేఈ పోలీసులు కావచ్చు, ఇటు యూనివర్సిటీ అధికారులు కూడా వెనక్కి తీసుకోవాలి. ఇటు పెట్టినటువంటి కేసులపై కేసులకు సంబంధించి కూడా వివరణ ఇవ్వాలంటూ కూడా ఇటు విద్యార్థి సంఘాల నేతలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఇటు కేడీసీ డిగ్రీ కాలేజీలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sujith Krishna, S six news, Warangal.